భారత రాజ్యాంగంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు ఇలా మూడుగా విభజన చేశారని, ఇందులో స్థానిక సంస్థలు కీలక పాత్ర పోషిస్తాయని హుస్నాబాద్ మున్సిపల్ ప్రత్యేక అధికారిని, సిద్దిపేట జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగ్రవాల్ అన్నారు. సోమవారం రాత్రి హుస్నాబాద్ మున్సిపాలిటీ ఆఫీస్లో మొన్నటి వరకు పదవిలో ఉన్న పాలకవర్గం వీడ్కోలు సమావేశం మున్సిపల్ కమిషనర్ తాటి మల్లికార్జున గౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. ఇందులో అదనపు కలెక్టర్ పాల్గొని ప్రసంగించారు. హుస్నాబాద్ నలుమూలలా అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తామని, ఇదే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. 5 ఏళ్ల కాలం అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేసిన కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్లకు శుభాకాంక్షలు చెప్పారు. సేవ చేస్తేనే ప్రజల మదిలో మెదులుతూ ఉంటామని, భవిష్యత్తులో మళ్లీ గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పారు. కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రధానమంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగ్రవాల్ చేతుల మీదుగా పదవి విరమణ పొందిన మాజీ కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్లకు జ్ఞాపకాలను అందజేసి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి, హుస్నాబాద్ ఏసీపీ వాసాల సతీష్, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు బొలిశెట్టి శివయ్య, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, హుస్నాబాద్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఆకుల రంజిత వెంకట్, వైస్ చైర్పర్సన్ ఐలేని అనిత, శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్లు, మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు పెట్టడం జరిగింది. ఒకటి జాతీయ, which is Government of India, second Rashtriya, which is government, state government, and third వచ్చేసి మున్సిపాలిటీ అండ్ గ్రామ పంచాయత్. అండ్ ఆ local additional collector for local bodies ఉన్నాను కాబట్టి నేను లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి చూస్తున్నా దట్ ప్రజలకి డైరెక్ట్ ఎఫెక్ట్ అయిన విషయాలు మొత్తం మీరే చూస్తారు. ఎందుకంటే మంచి నీళ్ళు, రోడ్లు, చెత్త, చెట్లు, హెల్త్, శానిటేషన్, బ్యూటిఫికేషన్, అన్ని డే టు డేలో ఒక పర్సన్కి ఏమేం ఎఫెక్ట్ అవుతుంది, ఆ అన్ని విషయాలు మీరు చూస్తారు. కాబట్టి మీరు వాస్తవమైన ప్రజలు టచ్లో ఉన్న ప్రతినిధులు. మీరు ఆ డిఫికల్ట్ ఛాలెంజింగ్ ఎన్వైరన్మెంట్లో ప్రజలకి ఎక్స్పెక్టేషన్ మీట్ అయి లిమిటెడ్ రిసోర్సెస్తో ఎంత మంచి పర్ఫామ్ చేశారు. సో మీ అందరికీ congratulations that you all worked so hard for 5 years to bring this town to the stage that it is in today. ఇప్పుడు as I have worked in two, three districts already, నేను హుస్నాబాద్ టౌన్కి చూస్తే ఇక్కడ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లోనే చాలా వర్క్ చేసాం. ఇక్కడ ఒక ఎఫ్ఎస్టిపి వచ్చింది, డిఆర్సిసి ఉంది, క్రెమెటోరియా వచ్చింది. ఇప్పుడు బ్యూటిఫికేషన్ కొరకు చాలా రోడ్ జంక్షన్స్ చేస్తున్నాము, రోడ్ ఎక్స్పాన్షన్ చేస్తున్నాము. అంత మంచి మున్సిపల్ బిల్డింగ్ కట్టడం జరిగింది.
ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా నేను రెండు మూడు సార్లు వచ్చాను, కానీ ఇవాళ ఫినిష్ అయినప్పుడు ఇవాళ చూశాను. నిజంగా చెప్తున్నా, స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీలో కూడా అంత మంచి బిల్డింగ్ లేవు. So nobody would believe that this office belongs to a town as small as Husnabad. So it is because of obviously contribution of all of you that ఒక ప్రోగ్రెసివ్ అవుట్లుక్తో మనము అండ్ మీరు అందరం అంతా ముందుకి ఈ టౌన్కి తీసుకువచ్చారు. So congratulations. ఇప్పుడు till the next election happen, in all the districts Additional Collector Local Bodies కి స్పెషల్ ఆఫీసర్స్కి బాధ్యత ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూడా మీరు అందరం ప్రజా మధ్యలో ఉంటారు. ఏమైనా పబ్లిక్ ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు మా దగ్గరికి తీసుకురావచ్చు. మేము ఖచ్చితంగా దీనికి సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు అది కూడా తీసుకువెళ్తాం. ఇప్పుడు టౌన్లో దాదాపు ఒక 4.5 kilometer pipe line కొరకు నీడ్ ఉంది. మున్సిపల్ కమిషనర్ గారు మా దృష్టికి తీసుకువచ్చారు. దీని కొరకు కూడా ఇప్పుడు మినిస్టర్ గారు SDF నుంచి గ్రాంట్ ఇస్తా అన్నారు. So, and he's already sanctioned it. So thank you so much, sir. And further ఏమైనా ఐడియాస్, సజెషన్, ఫీడ్బ్యాక్, కంప్లైంట్స్ ఉంటే దయచేసి please bring it to our notice. So once again, congratulations to all of you for a good job, best wishes, and I hope this town continues to grow further and get a good name in the whole state. Thank you so much. Thank you. Councils, councillors, co-option members, and the employees of Husnabad Municipality. ఇవాళ మీ అందరికీ చూసిన చాలా సంతోషం. ప్రత్యేకంగా చాలా మంది మహిళలు మాట్లాడారు దీన్ని, అది చూసినా కూడా చాలా చాలా సంతోషం. మన భారత్ రాజ్యాంగంలో మూడు పొరల ప్రభుత్వ వ్యవస్థ ఒకటి ఏర్పాటు పెట్టడం జరిగింది. ఒకటి జాతీయ, which is Government of India. Second Rashtriya, which is government, state government, and third వచ్చేసి మున్సిపాలిటీ అండ్ గ్రామ పంచాయత్. అండ్ ఆ local Additional Collector for Local Bodies ఉన్నాను కాబట్టి నేను లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి చూస్తున్నా దట్ ప్రజలకి డైరెక్ట్ ఎఫెక్ట్ అయిన విషయాలు మొత్తం మీరే చూస్తారు. ఎందుకంటే మంచి నీళ్ళు, రోడ్లు, చెత్త, చెట్లు, Health, sanitation, beautification అన్ని డే టు డేలో ఒక పర్సన్కి ఏమేం ఎఫెక్ట్ అవుతుంది, ఆ అన్ని విషయాలు మీరు చూస్తారు. కాబట్టి మీరు వాస్తవమైన ప్రజలు టచ్లో ఉన్న ప్రతినిధులు. మీరు ఆ డిఫికల్ట్ ఛాలెంజింగ్ ఎన్వైరన్మెంట్లో ప్రజలకి ఎక్స్పెక్టేషన్ మీట్ అయి లిమిటెడ్ రిసోర్సెస్తో ఎంత మంచి పర్ఫామ్ చేశారు. సో మీ అందరికీ congratulations that you all worked so hard for 5 years to bring this town to the stage that it is in today. ఇప్పుడు as I have worked in two, three districts already, నేను హుస్నాబాద్ టౌన్కి చూస్తే ఇక్కడ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లోనే చాలా వర్క్ చేసాం. ఇక్కడ ఒక ఎఫ్ఎస్టిపి వచ్చింది, డిఆర్సిసి ఉంది, క్రెమెటోరియా వచ్చింది. ఇప్పుడు బ్యూటిఫికేషన్ కొరకు చాలా రోడ్ జంక్షన్స్ చేస్తున్నాము, రోడ్ ఎక్స్పాన్షన్ చేస్తున్నాము. అంత మంచి మున్సిపల్ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా నేను రెండు మూడు సార్లు వచ్చాను, కానీ ఇవాళ ఫినిష్ అయినప్పుడు ఇవాళ చూశాను. నిజంగా చెప్తున్నా, స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీలో కూడా అంత మంచి బిల్డింగ్ లేవు. So nobody would believe that this office belongs to a town as small as Husnabad. So it is because of obviously contribution of all of you that ఒక ప్రోగ్రెసివ్ అవుట్లుక్తో మనము అండ్ మీరు అందరం అంతా ముందుకి ఈ టౌన్కి తీసుకువచ్చారు. So congratulations. ఇప్పుడు till the next election happen, in all the districts additional collector local bodies కి స్పెషల్ ఆఫీసర్స్కి బాధ్యత ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూడా మీరు అందరం ప్రజా మధ్యలో ఉంటారు. ఏమైనా పబ్లిక్ ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు మా దగ్గరికి తీసుకురావచ్చు. మేము ఖచ్చితంగా దీనికి సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు అది కూడా తీసుకువెళ్తాం. ఇప్పుడు టౌన్లో దాదాపు ఒక 4.5 kilometer pipe line కొరకు నీడ్ ఉంది. మున్సిపల్ కమిషనర్ గారు మా దృష్టికి తీసుకువచ్చారు. దీని కొరకు కూడా ఇప్పుడు మినిస్టర్ గారు ఎస్డిఎఫ్ నుంచి గ్రాంట్ ఇస్తా అన్నారు. So and he's already sanctioned it. So thank you so much, sir. And further ఏమైనా ఐడియాస్, సజెషన్, ఫీడ్బ్యాక్, కంప్లైంట్స్ ఉంటే దయచేసి please bring it to our notice. So once again, congratulations to all of you for a good job, best wishes, and I hope this town continues to grow further and get a good name in the whole state. Thank you so much. Thank you.
నన్ను మంత్రిగా కూడా చేయడం వల్ల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కొంత నా శక్తిని ఉపయోగించాలన్న ప్రయత్నం చేస్తా ఉన్నా. అందులో మీ అందరి సలహా సూచనలు కూడా, నేను మొదటిసారి మున్సిపల్ మీటింగ్ వచ్చినప్పుడు ఆ రోజు అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారు మనం ఒక సుందరీకరణకు సంబంధించి, పట్టణాభివృద్ధికి సంబంధించి ఒక ప్రజెంటేషన్ చేసినారు.
ప్రజెంటేషన్ చేసినప్పుడు నేను మీతో ఏం మాట్లాడలేదు, చూసినాం, ప్రజెంటేషన్ చేసినాం, ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మళ్ళా ఎక్కడైనా దానికి పని కాకపోతే విమర్శించబడతాం కావచ్చు అనుకునే దాని మీద మేము ఎప్పుడు కూడా ఆ పని జరుగుతుందని కూడా చెప్పలేదు. దాని తర్వాత అవి శాంక్షన్ తీసుకొచ్చినా మిగతా బ్యాలెన్స్ కూడా 17 కోట్లకు సంబంధించిన ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఆ 17 కోట్లు వస్తే ఆ మధ్యలో గ్యాప్ల ఈ 10 కోట్ల రూపాయలు ఎక్కడైతే మనం ఎల్లమ్మ చెరువు చేస్తున్నామో మల్లె చెట్టు కూడా డెవలప్ చేయాలని, దాన్ని డబల్ రోడ్డు అంటే సెంట్రల్ లైటింగ్ తోటి చేయాలని దాన్ని కూడా నిధులు తీసుకొచ్చినాం. అట్లా కొత్త చెరువు తీసుకొచ్చినాం, దాని తర్వాత పల్లె చెరువు తీసుకొచ్చినాం. ఈ విధంగా పట్టణంలో ఈరోజు కూడా కొంత శాశ్వత త్రాగునీటికి సంబంధించి, ఎందుకంటే పట్టణంలో ఎటువంటి ఇబ్బంది ఉండదని పబ్లిక్ హెల్త్ వాళ్ళే నా దగ్గరకు వచ్చి ఒక మంచి ప్రపోజల్ చేసినారు. దానికి సంబంధించి కూడా మేము ఒక కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ప్రయత్నం చేస్తాం. అదే దాంతో పాటుగా తప్పకుండా హుస్నాబాద్ పట్టణం మీరందరూ ఏ విధంగా అయితే కష్టపడి రాష్ట్ర స్థాయిలో అవార్డులు పొందడానికి మీరు కృషి చేసినారు, అధికారులందరి సహకారంతో గత శాసనసభ్యుడు సోదరుడు సతీష్ బాబు గారు కానీ, మరి ఆనాడు సిద్దిపేట జిల్లాకు సంబంధించిన మంత్రి సోదరుడు హరీష్ రావు గారు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ఆనాడు మీకు అందరికీ కూడా సహకరించున్నారు. తప్పకుండా నేను ఇక్కడనే వారందరూ బయట నుంచి, అంటే సతీష్ బాబు గారు స్థానిక శాసనసభ్యుడైనా మంత్రిగా బయట నుంచి సహకారం తీసుకునేటువంటి పరిస్థితి ఉండే, ఇలా నేనే శాసనసభ్యుడు, నేనే మంత్రి అయినాను కాబట్టి హుస్నాబాద్ పట్టణ ప్రజలకు ఊహించిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇలా తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కావడానికి కొన్ని విద్యా సంస్థలు వస్తే బాగుంటుందని నేను ఇవాళ ఇక్కడ కొంత కరీంనగర్ అక్కడ వాళ్ళు వీళ్ళు రాజకీయంగా కొంతమంది మాట్లాడతారు. నేను వాళ్ళకు సరే ఎప్పుడైనా మీరు నాయకులు అన్ని రాజకీయాలకు అతీతంగా అవసరమైతే 20 మంది పోయి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, అప్పుడు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన మంత్రి ఉంటే జగిత్యాల తీసుకుపోయి తప్పులేదు. ఇది మీరు మీడియాలో నేను మాట్లాడితే బాగుండదు కాబట్టి దయచేసి ఒక ఆయన పెద్ద ఆయన మంత్రి ఉన్నప్పుడు మంత్రి తీసుకుపోయాడు. నేను ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చుకుంటే దాని మీద అక్కడ వాళ్ళు ఏదో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏ వెనుకబడ్డ ప్రాంతం అభివృద్ధి జరగద్దా? ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తే మాట్లాడేటువంటి వాళ్ళందరూ కూడా ఏం తప్పు జరిగింది? గతంలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మంత్రికి పోతే, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కొండగట్టు పోతే, ఇలా ఉమ్మడి జిల్లా లాగానే మనం వ్యవహారం చేస్తున్నాం. వ్యవస్థ ఇన్ఛార్జి మంత్రి వ్యవస్థ కూడా ఉమ్మడి జిల్లానే ఉంది. దీన్ని దయచేసి పత్రికలకు సంబంధించి కాదు, వాళ్ళు ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతారు. ఎందుకు చెప్తున్నా అంటే అట్లా ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా ఒక లా కాలేజ్ తెచ్చాం. 10 ఏళ్లలో కూడా ఏం చేయలేకపోయినా శాతవాహన యూనివర్సిటీ నేను విద్యార్థి నాయకులు తీసుకొచ్చిన. ఇవాళ ఇక్కడ కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిన్ననే టెండర్ అయిపోతా ఉంది. మోడల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చినాం. బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించిన ఒక ఎల్కతుర్తిలో ఒక పెద్ద సెంటర్ తీసుకురావడానికి ల్యాండ్ అక్విజిషన్ జరుగుతూ ఉంది. వంగర నవోదయ విద్యాలయం తీసుకొస్తున్న స్థానిక పార్లమెంట్ సభ్యుల సహకారంతో ఒక ఇండస్ట్రియల్ పార్క్ రాబోతోంది. ఎల్లమ్మ చెరువుతో పాటుగా ఈరోజు మహాసముద్రం గండికి సంబంధించిన కార్యక్రమం జరుగుతోంది. కొత్త చెరువు జరుగుతోంది. అదేవిధంగా గౌరవాలకు సంబంధించి కూడా సరే, రాజకీయాలు అవసరం 430 కోట్ల రూపాయలు ఇచ్చి ఇలా any revenue officer land acquisition process జరుగుతోంది. ఇలా ల్యాండ్ అక్విజిషన్ కాలువలంత తొందరగా దాన్ని డిఎన్డి చేయాలి. 60 రోజుల గ్యాప్ ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ప్రకారంగా ప్రక్రియ జరుగుతుంది. నోటిఫికేషన్ అయింది. దానికి మళ్ళీ అక్వైర్కి సంబంధించినటువంటి ఒక దాని ప్రక్రియలో కూడా టోకెన్ రేజ్ చేయాలి, ఆ డబ్బులు కేటాయించాలి, ఇవన్నిటికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఉంది. సో నా బాధ్యతగా కరీంనగర్ నుంచి ఇక్కడ మనకు హుస్నాబాద్ సంబంధించి కూడా కొత్తపల్లి నుంచి ఇక్కడికి 4 లైన్ రోడ్ తేవాలని ఒక బిడ్ శాంక్షన్ అయింది. టెండర్ కూడా అయిపోయింది. అది పని చేయమని చెప్పిన ఇనాగ్రేషన్ ఫౌండేషన్లతో సంబంధం లేదు, ముందు పని కావాలని చెప్పినాం. ఫేజ్ 2 కూడా దాన్ని తీసుకొచ్చి కొత్తపల్లి నుంచి ఇక్కడికి 4 లైన్ రోడ్గా తీసుకురావడం అనేటువంటి కరీంనగర్కి ఎంత యాక్సెస్ అవుతుందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. సో ఈ విధంగా చేసే ప్రయత్నం అన్ని చేస్తూ ఉన్నాం. బ్యూటిఫికేషన్ పేరు మీద కూడా నేనైతే బ్యూటిఫికేషన్ సంబంధించి ఎక్కడ ఏం పెట్టాలనేది నేనేం ఎవరి మీద అంటే I'm not saying anything. నేను జిల్లా కలెక్టర్ గారు మీరు ఎక్కడైనా నాకు ఇది చేస్తే బాగుంటుందని ప్రతిపాదన చేస్తే నేనేం వ్యతిరేకిస్తా. మీరు ప్రతిపాదన చేయక, నేను మిమ్మల్ని అడగ ఏం చేయక, నేను జిల్లా కలెక్టర్ గారు బ్యూటిఫికేషన్ సంబంధించిన మొదటి రోజు కూడా చెప్పిన రోల్ రెస్పాన్సిబిలిటీ బై you అని మేడం అక్క గరిమా అగర్వాల్ గారు చెప్పిన వారు ఆ విధంగానే వారు పూర్తిగా తన బాధ్యతగానే ఇక్కడ ఈ బ్యూటిఫికేషన్ ప్రక్రియ చేస్తా ఉన్నారనే మాట చెప్తూ, తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ కొంత శిక్షణ జరగాలని సెట్విన్ కేంద్రాన్ని తెచ్చాం.